హలో బడీస్, చూస్తున్నారు కదా, ఇక్కడ సిటీ మార్కెట్ అంటారన్నమాట. మెజెస్టిక్ నుంచి మీ సైడ్ ఇక్కడే ఒకటి మొత్తం అంతా హార్డ్వేర్ షాపు, ఎలక్ట్రికల్ షాపులు మొత్తం అంతా ఇక్కడ ఇంకా కంటిన్యూగా అవే ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనకు రీజనబుల్ అని చెప్పారు. మేము వచ్చేసాము, చూస్తూ ఉన్నాము షింకులు అదంతా మనకు సైజుని బట్టి మనీని బట్టి ఉంటుంది అనమాట. ఇక్కడ మ్యాటరు ఏదైనా కానీ నీట్గా ఉంది. షింక్ ఉంది, ఈ షింకులు కానీ అంతా గోల్డ్ షవర్స్, ఈ షవరు, ఈ షవర్స్ అన్నీ వచ్చాయన్నమాట. ఇదే ఇక్కడ మాకైతే ప్యాకేజ్ జరుగుతూ ఉంది. ఈ ప్యాకేజెస్లో ఇక్కడ మా బ్రో ఫుల్ డిస్కషన్ చేస్తూ ఉన్నాడు. ఓకే చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట, అదొక డిజైను. ఇది ఇక్కడ కూడా ఇవి ఉన్నాయి కదా, ఇదనమాట. ఈ టబ్స్ వచ్చేసి ఒక రేటు, ఈ టబ్స్ వచ్చేసి ఒక రేటు అనమాట. ఇదైతే చూడండి, డ్రాగనా పామా అర్థం కావట్లా. ఇక్కడ కానీ అవంతా మంచిగా ఉన్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇది కానీ బాగుంది కదా, ఇది బాగుంది. ఓకే, ఇదైతే బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇక్కడ. ఇక్కడ కానీ అంతా బాగున్నాయి. ఇవి మన ఎలక్ట్రికల్ సామాన్ అంతా తీయాల్సిందే, అది మర్చిపోయాను. ఇక్కడ హార్డ్వేర్, ప్లంబింగ్, సిరామిక్ అంతా ఉన్నాయన్నమాట. ఏవేవి కావాలో అంతా డిఫరెంట్ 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 డిఫరెంట్గా ఉన్నాయి.
నా కోడల కోసం, ఇష్ట కోసం.
ఇది బాత్రూంలో కొట్టేది బ్రో, 3 సెట్స్ వస్తాయి.
ఏవి? అవి కాదు, అవి కాదు. నేను మా బావకి చెప్తాను, బాత్రూమ్కి తెప్పించుకొని చెప్తాను.
ఆహా, షవర్ కోసమని షవర్
బాగుంటుంది అంట.
ఈ టైప్లో వస్తుంది.
లేదు లేదు, అది షవర్ కాదు, ఇది షవర్ కాదు, ఇది hand shower, hand shower.
ఇది. ఓకే ఓకే, షవర్ వేరు. ఓకే ఓకే, ఇది జస్ట్ బై హ్యాండ్ మనం ఇది చేస్తాం కదా. అవునవును,
ట్యాప్ ఎందుకు మారుస్తారు?
ఒక్కొక్క రేట్ ఒక్కొక్క లాగా ఉన్నాయి ఇక్కడ.
అదే అన్న లాస్ట్లో
ఇవన్నీ మనకేనా రఘు? మనకేనా?
प्लेट चार देख लिया ना, प्लेट देख लिया।
వారంటీ
10 years है 15 पीस फ्लेक्सिबल। ओके 1 2 3 4 5 6 7 and 15।
15 సింపుల్ అంటే పడి By box box पड़ी हमको आगे
Okay 15 पीस ये हो गया।
कोनी అంటే
नेक्स्ट बोल भाई।
अरे 15 సింపుల్ పడి ఉంటే 15
ये जगुआर डायरेक्ट प्लेट है,
షింకులు కానీ ఏదో ఇవి కానీ మూల కార్నర్ బేస్డ్ బాత్రూంలో పెడతారు కదా అవి అన్నమాట.
इसका पूरा फिटिंग अंदर ही है। ये इसका ओपनर,
ఇవైతే మనం ఇది తీసుకున్నాము, ఈ మోడల్లో తీసుకున్నాము ఒకటి, చాలా బాగుంటుంది బాత్రూంలో పెట్టుకోనికి.
एक ही जड़ी 15 पीस।
ओपन मॉडल जो इसका एलन के सभी अंदर ही है, इसका लॉक है, जैसे ओपन होता है एलन की टाइप होता है। तो देखो जो आपका ब्रास का लगा ना इसके अंदर ये बैठेगा ऐसे, और जो नॉब आएगा उसमें बैठेगा ये हेड, इसके ऊपर बैठेगा ये
मंगाया था उनके मंगाया था, एक पीस आएगा।
देखिए ये आएगा इसमें से, ये नॉब इसमें से आएगा।
हाँ तो है नहीं यार।